Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండంలో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన రాముడి గుండాల్లో నూట ఎనిమిది అడుగుల హనుమాన్ విగ్రహాన్ని నిర్మిస్తున్నామని రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే హనుమాన్ విగ్రహం నిర్మించడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, ఆలయ నిర్మాణంతో పాటు పారిశ్రామిక ప్రాంతంలో నూట ఎనిమిది అడుగుల హనుమాన్ విగ్రహానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. పునర్వసు నక్షత్రంలో వెలిసిన హనుమాన్ విగ్రహంతో రామగుండానికి మహర్దశ రానుందని, రాముని గుండాలను పర్యాటక ప్రాంతంగా చేసి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. దేవుడి కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని, అభివృద్ధిలో రామగుండం నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలని కోటి రూపాయల తన సొంత ఖర్చుతో పాటు మరో కోటి రూపాయల విరాళాలతో విగ్రహ ప్రతిష్టాపనతో పాటు గుడి నిర్మాణం చేయనున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు.
జై శ్రీరామ్. మన రామగుండం ప్రాంతంలో మన ఊరికి పేరుకు తగ్గట్టుగాని ఆ రామచంద్రుడు మన రాముని గుండం మీద ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిండని మనకు నూట ఎనిమిది తీర్థాలు అంటే గుండాలు ఇప్పటికీ కూడా కనబడుతున్నాయి. అందులో భాగంగా మొన్నటి పునర్వసు నక్షత్రం రోజు, అంటే రామచంద్రుడు పుట్టిన నక్షత్రం, జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఆ రోజు ఉదయం ఇక్కడి కొందరు భక్తులు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో రోజు వచ్చినట్టే వస్తూ వస్తూ చూస్తుండగా ఆ స్వామివారి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహమా ఏ విగ్రహమో అది విగ్రహం కనబడి పైకి తీసినాక చూసేవరకు ఆ స్వామివారికి ధనుర్బాణ సమేతుడై ఉన్నాడు. కాబట్టి వారు కొంత కొంతమంది అందులో చూసినాక తర్వాత ఫోన్ చేసి, అయ్యా మరి ఇట్లున్నది సంగతి అంటే, ఆ స్వామివారు రామచంద్రుని రూపకంలో ఆంజనేయ స్వామి వారే వచ్చిండ్రు కాబట్టి ఇప్పటి నుంచి వారు మనకు ధనుర్బాణ సమేత ఆంజనేయ స్వామిగా వారిని పిలుచుకుందాం. వారిని ఒకవేళ మనం దర్శించుకున్నట్టయితే ధైర్యము, అలాగే ఈతి బాధలు అంటే ఆరోగ్య సమస్యలే కానివ్వండి, ఎటువంటి బాధలున్నా కూడా నివృత్తి అవుతాయి. కావున అందరం కూడా వచ్చి దర్శనం చేసుకుందాం. త్వరలోనే మంచి ముహూర్తం చూసుకొని మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఆ స్వామివారి యొక్క నూట ఎనిమిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే ఇప్పుడు వెలిసినటువంటి ధనుర్బాణ సమేత ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా త్వరలోనే పనులు ప్రారంభం చేసుకుందామని సుముఖతంగా ఉన్నారు. కాబట్టి మన ప్రజలందరి తరపున ఆ వారికి కూడా పరిపూర్ణ ఆరోగ్యము, దినదిన అభివృద్ధి ఉండాలని మనమంతా కోరుకుంటూ జై శ్రీరామ్, రాజా రామచంద్ర భగవానికి.
రామగుండానికి మహర్దశ వచ్చిందని చెప్పి ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నా. పవిత్రమైనటువంటి రాముని గుండాలు, రామగుండంగా పేరుగాంచినటువంటి ఈ యొక్క చరిత్రాత్మకమైన ప్రాంతంలో కొన్ని వేల సంవత్సరాల నాటి హనుమంతుడు బయటికి రావడం ఇదొక అద్భుతం. ఈ ప్రాంతానికి ఒక వరం. గత పాలకులు గత నిర్లక్ష్యము చరిత్రాత్మకమైన రామగుండం మరి ఎక్కడికి వెళ్తుంది? ఈరోజు నా అవసరం ఉందనుకున్నాడేమో హనుమంతుడు, ఈరోజు మన అందరికీ దర్శనం ఇవ్వడానికి వచ్చింది. అది కూడా మా హిందూ వాహినికి సంబంధించినటువంటి రవి గారు, రాజు గారు దానిపై పూర్తి పరిశీలన చేసి ఇక్కడ దొరికిన రోజు కూడా రాముని పుట్టిన నక్షత్రం రోజున అది వెలిసింది.
నక్షత్రం.
ఇదొక అద్భుతమైనటువంటి సంఘటన, మంచికి చేసడానికి, మంచి జరగడానికి జరిగినటువంటి సంఘటన. అది కూడా ఆ రోజు రాముల వారు ఇక్కడికి వచ్చినారు, సీతమ్మ వారు ఇక్కడ ఉన్నారు, వారికి రక్షకుడిగా నిలబడ్డాడు హనుమంతుడు, మనందరి రక్షకుడు. ఎప్పుడు చూసినా మనం గదాధారుడు అయినటువంటి హనుమంతుడిని చూస్తాం, కానీ ఈడ నాకు తెలిసి ఇప్పటివరకు నా వయసులో ఎప్పుడు చూడలేదు. బాణాలను రాముని మాదిరిగా బాణాన్ని పట్టుకొని దుష్ట సంహారం చేసేటువంటి ఒక హనుమంతుడిగా ఖడ్గాన్ని పెట్టుకొని ఉన్నటువంటి హనుమంతుడు ఈ రూపం నాకు తెలిసి ఇప్పటి వరకు అనేక మందిరాలు చూసినా ఇక్కడ దొరకలే. ఇది అత్యద్భుత అద్భుతం. ఇక్కడ చెడుపై హనుమంతుడు విల్లును ఎక్కుపెట్టి అవసరం అనుకో తన ఖడ్గాన్ని తీసి చెడును సంహరించే రీతిలో మళ్ళీ మన ముందుకు వచ్చిండు. రామగుండానికి బంగారు భవిష్యత్తు, రామగుండానికి భక్తులకి, రామగుండం ప్రాంతానికి కనివిని ఎరగని రీతిలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది వారి యొక్క దయా దాక్షిణాలతో, వారి యొక్క ఆశీర్వాదంతో అని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. ఒక హనుమంత్ భక్తుడిగా ఇంతమంది ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నాను. ఈ ప్రాంతాన్ని అద్భుతమైన హనుమంతుని దైవక్షేత్రంగా ఏర్పాటు చేస్తాం. మేమే నేనే స్వయంగా కోటి రూపాయలతో నా సొంత డబ్బుతో ఇక్కడ హనుమాన్ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం వంద అడుగుల పైన చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి రామగుండం ప్రజల పక్షాన యావత్ పెద్దపల్లికి చెప్తా ఉన్నా. నాతో పాటు కలిసి రావడానికి మాకు సంబంధించిన మిత్రులు కొంతమంది వ్యాపారస్తులు, వారు కూడా ఒక కోటి రూపాయల వరకు, కోటా వారికి ఒక కోటి రూపాయల వరకు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికే రెండు కోట్లతో ప్రారంభం చేయబోవడానికి సిద్ధంగా ఉన్నాం. జై హనుమాన్! ఈ హనుమంతుడు పూర్తవుతాడు. ఇప్పుడున్న హనుమంతుడు చల్లని చూపుతో మనం చేసే మంచి పనిలో అడ్డుపడే వారికి బాణాన్ని ఎక్కుపెట్టున్నాడు, చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని ఉన్నాడు. దుష్టులకు తప్పకుండా జవాబిస్తాడు, మంచి వాళ్ళకి ఆశీర్వదిస్తాడు. ఈ ప్రాంతం పూర్వవైభవంతో వెలిసిల్లుతుంది. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. రామగుండంలో one into eight hundred power plant వారి యొక్క రాకతో ఖచ్చితంగా వస్తుంది. నిన్న మొన్న ఎన్టీపీసీలో త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది. ఈ ప్రభుత్వం రాదు అనుకున్న దాన్ని కూడా వచ్చిందంటే ఆ స్వామిగారు ఇక్కడ వెలవడం వల్ల అది మనకు తెలవలేదు, కానీ దాని యొక్క గొప్ప కార్యంతో పోయిన ప్రభుత్వం తరిమి కొట్టిన power plant N T P C three hundred hundred వీరికి రావడానికి కారణం ఇదే హనుమంతుడు. రేపు రావడానికి కారణం ఇదే హనుమంతుడు. హైడల్ పవర్ రా రావడానికి కారణం ఇదే హనుమంతుడు. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమానికి, ఈ ప్రాంతం పూర్వ వైభవం తీసుకోవడానికి జరిగే కార్యక్రమానికి కూడా ఇదే మహానుభావుడు హనుమంతుడు. ఈ హనుమంతుని యొక్క దయాదాక్షాలతో బాగా జరుగుతుంది. భక్తులందరినీ కూడా కోరుతా ఉన్నా, పెద్ద ఎత్తున తరలి రండి. ఈ యొక్క బజరంగ్ బలిని మనల్ని ఆశీర్వాదానికి వచ్చిన ఆ దేవదేవుణ్ణి దర్శించుకోండి. త్వరలో వారం పదిహేను రోజుల్లోనే ప్రారంభం చేస్తాం. రవి గారికి కొంతమంది మిత్రులకు బాధ్యత అప్పచెప్తున్నా, ఈ పని నిరంతరం జరిగే విధంగా చూడాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా మేయర్ గారికి, స్వామి గారికి, నాయకులకు, ఈ డివిజన్లో ఉన్నటువంటి మా నాయకులు అంజులు కార్పొరేటర్గా పోటీ చేసిన వాళ్ళు, ఈ ప్రాంత సీనియర్ నాయకుడు బాలరాజు గారు, శ్రీనివాసరెడ్డి గారు కాంట్రాక్టర్, వారు పూర్తిగా బాధ్యత తీసుకొని ఇది ఎన్ని కోట్లైనా సరే కనివిని ఎరుగని రీతిలో దీన్ని ప్రారంభం చేద్దాం. ఇదే వారంలో లేకుండా రెండు వారాల్లో పని ప్రారంభమవుతుంది. మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నారు. జై హనుమాన్.